Welcome to my channel. ఈరోజు రెసిపీ రాయలసీమ స్పెషల్, రాయలసీమ స్టైల్లో మటన్ సర్వ ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ మటన్ సర్వ చపాతీ లెక్కని రాగి ముద్ద లెక్కని చాలా బాగుంటుంది. మేము రాగి ముద్ద బాగా తింటాం. అలాగే ఇది కొంచెం పలచగా ఉంటుంది కాబట్టి చపాతీ లెక్క చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మటన్ ఒక కిలో మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక జల్లెడలో వేసి పెట్టుకుందాం. వాటర్ మొత్తం పోతుంది. రెండు కొబ్బరి ముక్కలు ఇలా తీసుకొని పొయ్యి మీద పెట్టి ఇట్లా కాల్చుకుందాం. రెండు సెకండ్లోనే ఇలా కాలిపోతుంది. కొబ్బరి ముక్కలు తీసి ఇలా బ్లాక్ బ్లాక్గానే మొత్తం అడ్జస్ట్ తీసేసుకుందాం. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని ఇలా పగలగొట్టి పొయ్యి మీద పెట్టి కాల్చుకుందాం. ఇది కదా కొంచెం రెడ్గా కాలిపోవాలి ఉల్లిగడ్డ. ఇప్పుడు మనము పోపులేకి ఒక మీడియం సైజు రెండు ఉల్లిగడ్డలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు కాల్చి పెట్టుకున్న ఉల్లిగడ్డ, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క ముక్కలు రెండు తీసుకుంటున్నా. ఇవన్నీ గ్రైండర్లోకి వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాం. చేసుకున్న తర్వాత కుక్కర్లోకి కొద్దిగా ఆయిల్ వేసి పొయ్యి మీద పెట్టి పోపులకి బిర్యానీ ఆకులు ఒక నాలుగు, ఒక చెక్క, కొద్దిగా సాజీరా, ఒక ఇలాచి వేస్తున్నాను. ఇంతే, ఇంత లవంగాలు ఇంక ఏ మసాలా వాడతలేను, ఇవి మాత్రమే వేసి మంచిగా ఉల్లిగడ్డలు ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసి గోలించుకొని ఒక రెండు రెవ్వల కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి దాంట్లోకి వేసుకుందాం. ఇలా రెడ్ కా వేగిపోవాలి ఉల్లిగడ్డ. వేగిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసి కలుపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్నాక ఇందాక మటన్ ముక్కలు దాంట్లోకి వేసి రుచికి సరిపడా ఉప్పేసి కలిపి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి పెట్టుకుందాం. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఇలా వాటర్ మొత్తం మటన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి ఉడికేటప్పుడు ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా మొత్తం దీంట్లోకి వేసి ఇప్పుడు కారం రుచికి సరిపడా కారం నేనైతే నాలుగు స్పూన్ల కారం వేస్తున్నాను. మీరు కారం మీకు ఎంత పడుతుందో అంత చూసి వేసుకోండి. ధనియాల పొడి కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. ఒక రెండున్నర స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాను. వేసి కలిపి మూత పెట్టి ఇలా ఉడికేటప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత ఒక రెండు మీడియం సైజు టమాటాలు తీసుకొని ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దీంట్లోకి వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. రెండు గ్లాసుల వాటర్ వేసి కొత్తిమీర పుదీనా కూడా ఇప్పుడే వేస్తున్నా. కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇందులోకి వేసి కలుపుకొని ఒకసారి మూత పెట్టి ఒక ఆరు విజిల్ రావాలి. ఆరు విజిల్ వచ్చి పూర్తిగా ఏడో విజిల్ వచ్చేటప్పుడు పొయ్యి బంద్ చేసుకొని ఆ విజిల్ మొత్తం గాలి పోయిన తర్వాత మూత తీసి చూస్తే మటన్ సొరవ రెడీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంతే, ఇంకేం మసాలాలు నేను వాడలేదు. వేసి కలుపుకొని ఇక చూసినాం కదా, చాలా బాగా ఉడికింది సొరవ.
ఇంత పలుచగా ఉండాలి. ముక్కలు కూడా ఉప్పు కారం బాగా పట్టింది. ఇప్పుడు ముద్ద తీసుకొని రాగి ముద్దలకి వేసుకొని తినాలి. చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. నేనైతే ఎంబడే తినేసిన, టేస్ట్ చేసినాను, చాలా బాగుంది. ట్రై చేయండి. ఈ నల్లి బొక్క ఇష్టం, చాలా ఇష్టం నాకైతే. అది ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరు. నల్లి బొక్క బాగుంటుంది, చాలా బాగుంది. ముక్కు కూడా బాగా ఉడికింది కదా. ట్రై చేయండి ఒకసారి. చపాతీలకు కూడా మా ఆయన చపాతీ తింటా అంటే చపాతీ చేసిన, ఆయన చపాతీలో ట్రై చేస్తున్నాడు. చూసారు కదా ఎంత బాగుంది. చపాతీలకు కూడా చాలా బాగుంది. మా ఆయన బాగా తింటున్నాడు. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you.